Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది, మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూడటానికి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఉదయాన్నే రామరాజు ఇంట్లో అందరూ కూడా భాగ్యం ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. కానీ ప్రేమ ధీరజ్ మాత్రం రోజులానే కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతారు. ఇంతలోనే రామరాజు హాల్లోకి వచ్చి అందరూ రండి, మనం పెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, లేట్ అవుతుంది అని చెప్పి అందరినీ పిలిస్తే ఇక ప్రేమ ధీరజ్ తప్ప మిగతా అందరూ కూడా హాల్లోకి వస్తారు. అప్పుడే వేదవతి, ఏమండి ఒక మాట చెప్పనా, అందరం వెళ్దామన్నారు కదా, మరి చిన్నోడు ప్రేమ అని అంటే, భుజమా నీకు నిన్నే చెప్పాను వాళ్ళిద్దరితో ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు అని. వాళ్ళు మన ఇంట్లో అతిథులు మాత్రమే, అతిథులు సొంత విషయాల్లో కలవ చేసుకోవడానికి అవకాశం ఉండదు. నువ్వు అనవసరంగా వాడి ప్రస్తావన తీసి నన్ను మరింతగా ఇబ్బంది పెట్టొద్దు. జరిగినవన్నీ గుర్తొస్తుంటే నాకు చాలా కంపరంగా ఉంది, ఆ విషయాలేవి గుర్తు చేయొద్దు, వెళ్దాం పదండి అని చెప్పి రామరాజు బయటకు వస్తూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి ప్రేమ ధీరజ్ల దగ్గరికి వెళ్ళి, ప్రేమ పెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదమ్మా, నువ్వేంటి కాలేజ్కి వెళ్తున్నావు అని అడిగి, మామయ్య గారు చెప్పిందంతా విన్నాను అత్తయ్య, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి ప్రేమ బయటికి వెళ్ళిపోతుంది కాలేజ్ బ్యాగ్తో. ఇక ధీరజ్తో ఎంత మాట్లాడాలని ప్రయత్నించినా వేదవతితో ధీరజ్ మాట్లాడకపోయేసరికి చాలా బాధపడుతూ, నువ్వు ఇలా ఉండొద్దు చిన్నోడా, నాతో మాట్లాడరా, ఈ అమ్మతో మాట్లాడు అంటూ బాధపడుతూ ఉంటుంది. అయినా కూడా వేదవతితో ఏమీ మాట్లాడకుండా చాలా బాధపడుతూ ధీరజ్ అయితే బయటికి వచ్చి బండి తీస్తే ఇక ప్రేమను తీసుకొని కాలేజ్కి అయితే బయలుదేరిపోతాడు. ఇంతలోనే ఇదంతా కూడా అక్కడే ఉన్న రామరాజు చూస్తూ ఉంటాడు. మనసులో రామరాజు కూడా చాలా బాధపడుతూ, ఈ పరిస్థితికి నువ్వే తీసుకొచ్చుకున్నావు, ఇదంతటికీ నువ్వే కారణం అని మనసులో బాధపడుతూనే ఉంటారు. ఇక ప్రేమ ధీరజులు ఇద్దరూ కూడా కాలేజ్కి బయలుదేరితే సగం దూరం రాగానే రోజులానే ప్రేమని అక్కడ దించేసి ధీరజ్ ఒక్కడే కాలేజ్కి వెళ్ళిపోతాడు. ఇంతలో భాగ్యం ఇంటికి బయలుదేరుతున్న రామరాజు కుటుంబం అప్పుడే రామరాజు భాగ్యానికి ఫోన్ చేసి, మేము మీ ఇంటికి వస్తున్నామమ్మా, మీ ఇంటి అడ్రస్ ఎక్కడో చెప్పండి అని అడిగితే భాగ్యానికి అయితే చాలా పెద్ద షాక్ తగులుతుంది. ఏంటిది, ఇప్పుడు వీళ్ళు మా ఇంటికి వస్తే మా అసలు బండారం బయటపడిపోతుంది, అలా బయటపడకుండా ఉండాలి అంటే ఏదో ఓ ప్లాన్ చేయడానికైనా సరే ఒక్కరోజైనా పడుతుంది కదా, అంటే ఈరోజు వీళ్ళని రాకుండా ఎలా అయినా ఆపాలి అని చెప్పి అప్పుడే భాగ్యం, అయ్యో అన్నయ్య గారు, ఈరోజు మేము మా ఇంట్లో లేము, మా దగ్గర బంధువులకి ఆరోగ్యం బాగోకపోతే వాళ్ళని పరామర్శించడానికని వెళ్ళాం, రావటానికి ఒకటి రెండు రోజులు టైం పడుతుంది, మీరు ఆ తర్వాత వద్దురు కానీ మీ ఏమీ అనుకోవద్దు అని చెప్తే సరేనమ్మా అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తారు. ఇప్పుడు మనం వెళ్ళడం లేదని రామరాజు అయితే ఇంట్లో అందరికీ చెప్పేసి అక్కడ నుండి రైస్ మిల్కి బయలుదేరతారు. ఇక రామరాజు రైస్ మిల్కి వెళ్ళిపోయిన తర్వాత ఓ చోట ఆలోచిస్తూ తిరుపతికి ఫోన్ చేసి వెంటనే రమ్మనైతే చెప్తారు.
తిరుపతి రామరాజు దగ్గరకు వచ్చి ఏంటి బావా అని అడిగితే నీకు ఒక పని అప్పగిస్తాను, ఆ పనిని చాలా జాగ్రత్తగా పకడ్బందీగా పూర్తి చేసుకుని రా అని చెప్తే సరే అలాగే బావా ఏంటో చెప్పు అని అంటే ఇక ప్లాన్ చెప్పి పంపిస్తాడు. వెళ్ళి అసలు విషయాలన్నీ తెలుసుకొని వస్తాడు తిరుపతి. ఏంటో చెప్పు తిరుపతి, ఏం జరిగింది అసలు అని అడిగితే నీ అనుమానం నిజమే బావ, పెళ్ళి అయిన తర్వాత నుంచి ప్రేమ ధీరజ్లు కలిసి కాలేజ్కి వెళ్తున్నట్టు కనిపిస్తున్నారు కానీ ఇద్దరూ కలిసి కాలేజ్కి రావడం వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరూ చూడలేదంట. విడివిడిగానే వస్తారు. అలానే కాలేజ్లో కూడా చాలా విధాలుగా గొడవలు పడుతూ ఉంటారని వాళ్ళ ఫ్రెండ్స్ అంతా చెప్తున్నారు అని చెప్తే దీన్ని బట్టి నాకేదో అనుమానంగా ఉంది, వీళ్ళిద్దరూ అసలు నిజంగా ప్రేమించే పెళ్లి చేసుకున్నారా అని చాలా అనుమానంగా ఉంది అని చెప్పి ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని తిరుపతికి చెప్పేసి వెంటనే రామరాజు ఆ రోజు ధీరజ్తో ఒక యాగం చేయించడానికి గుడికైతే వెళ్తుంది కదా వేదవతి, వీళ్ళ వీళ్ళంతా వెళ్ళిన ఆ ప్లేస్కి రామరాజు అయితే వెళ్తారు. వీళ్ళు స్టే చేసిన హోటల్కి వెళ్ళి అంతా కూడా ఎంక్వైరీ చేస్తారు. అప్పుడే అక్కడ ఉన్న వాళ్ళని ఎంక్వైరీ చేస్తే ప్రేమ వచ్చింది ధీరజ్తో కాదని, తను వేరే అబ్బాయితో వచ్చి ఈ హోటల్లో ఉన్నట్లుగా, ఆ తర్వాత ప్రేమను తీసుకువచ్చిన అబ్బాయి ఎక్కడ కనిపించకపోవడం, ఇంతలోనే ప్రేమ కోసం పోలీసులు రావడం అంతవరకు అయితే అక్కడ ఉన్న హోటల్ వాళ్ళు చెప్తారు. వెంటనే రామరాజు తన ఫ్రెండ్ అయిన పోలీస్ ఎస్ఐ సహాయంతో ఆ హోటల్ సీసీ కెమెరాలని ట్రేస్ చేస్తే ధీరజ్ వెనక కిటికీ నుండి ప్రేమ ఉన్న గదికి వెళ్ళినట్లుగా కనిపిస్తుంది. ఇంకా సేపట్లో వాళ్ళ కోసం పోలీసులు రావడం, అరెస్ట్ చేయాలి అని అనుకునేసరికి మేం భార్యాభర్తలమని ఆ పోలీసులకు చెప్పడం, అలాగే వేదవతి నర్మద దానికి సాక్ష్యం పలకడం, అన్ని విషయాలు కూడా బయటపడతాయి. ఇక రామరాజుకి చాలా బాధ కలుగుతుంది. వెంటనే రామరాజు ఆ రోజు వేదవతి ధీరజ్తో పూజ చేయించిన గుడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఈ గుడిలో పెళ్ళైతే ఏమీ జరగలేదు, ఆ రోజు ఆ అబ్బాయితో యాగం మాత్రమే చేయించారు, కానీ నేను చూశాను ఆ అమ్మవారి దగ్గర నుంచి ఆవిడ తాళి తీసి ఈ ఫోటోలో మీరు చూపించిన అబ్బాయి చేతికి ఇవ్వడం నేను చూశాను అనైతే అక్కడున్న పూజారి గారు చెప్పేసరికి స్టన్ అయిపోతారు రామరాజు. అంటే ఇదంతా వేదవతి చేయించిందా? పాతికేళ్ల నుండి రెండు కుటుంబాల మధ్య ఉన్న పగలను తెలిసి కూడా నన్ను ఆ కుటుంబం ఓడి నన్ను ఆ కుటుంబం ముందు ఓడించే పని నువ్వెలా చేసావు బుజ్జ? అంటే ఇదంతటికీ కారణం నువ్వేననమాట, ధీరజ్ తప్పేమీ లేదని నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పి ఇక ఎంత రాత్రి అయినా ఇంటికి కూడా రాకుండా అందరికీ దూరంగా వెళ్ళిపోయి బాధపడుతూ ఉంటారు రామరాజు. Thanks for watching.